హాయ్ అండి. ఈరోజైతే మా తమ్ముడు ప్లేస్ అంతా శుభ్రం చేస్తున్నాడు. అందులో తాటి చెట్లు మొలుచున్నాయన్నమాట. వాటన్నిటిని తీపిచ్చాడు. ఇంకా నేనైతే మా తమ్ముడిని అడిగాననమాట. తాటి మువ్వు ఉంటది కదా! దాన్ని తింటారంట, తీపిచ్చవా హరి అనంటే, ఫస్ట్ మా తమ్ముడైతే వద్దులక్క ఎందుకు అవన్నీ వద్దులే అని అన్నాడు. మళ్ళీ కానీ ఏమనుకున్నాడో ఏమో, పాపం మా పిల్లల్ని అడిగాడనమాట. ఆ తాటి మువ్వ తీసిండ్రానని. వాళ్ళైతే ఎన్ని అవస్థలు పడ్డారో తీయటానికి. ఇది మామూలు కష్టం కాదండి. దాంట్లో నుంచి ఆ మువ్వ తీయడం అంటే పాపం వాళ్ళ దగ్గర మిషన్ ఉంది కాబట్టి మిషన్ పెట్టి కోసి, ఆ ఎర్రటెండలో కూడా నా కోసం తీసిచ్చారు. పిల్లలైతే దాన్ని చూడండి ఎంత నానా తంటాలు పడి చీల్చి ఆమె ఇచ్చారనమాట. ఇచ్చి దాంట్లో అయితే హాఫ్ అయితే నాకు ఇచ్చారు. ఒక హాఫ్ అయితే ఆ పిల్లలు తీసుకున్నారు. నేను ఇదే ఫస్ట్ టైం తినడం. నేను ఎప్పుడు తినలేదు. కానీ అంటూ ఉంటారు తాటి చెట్టుది కొబ్బరి చెట్టు ఇట్లా మూవ్ వస్తుంది, అది తింటే బాగుంటది అని చెప్పి అందుకోసం తీపిచ్చాను. ఫస్ట్ అయితే నేను టేస్ట్ చేశానండి. కానీ బాగుంది. ఫస్ట్ టైం అయినా కానీ లోపలికి ఇంకా తీసుకుని వస్తే మా మరదలకి ఇస్తే మా మరదలైతే తనకైతే అస్సలు తెలియదు అనమాట. తను ఫస్ట్ నుంచి సిటీలో పుట్టి పెరిగింది కాబట్టి తనకి ఈ తాటి మువ్వ అనేది కూడా తెలియదు అనమాట. నేనైతే ఫస్ట్ అయితే లాగిచ్చేసాను. మా మరదలైతే ఏం పిన్ని ఇది ఎలా ఉంది ఏంటంటే, తిని చూడు ఒకసారి అర్థమవుతుంది అని అంటే తను కూడా తిని టేస్ట్ చేసింది అనమాట. పర్లేదు ఏంటి ఇలా ఉంది, మరీ అంత స్వీట్గా లేదని. తను ఎక్కువ స్వీట్స్ తింటది కాబట్టి అది స్వీట్ లేదు లేదు. అయినా సరే నా కోసం తినింది. ఇంక నేనైతే ఇంక ఉన్న వరకు లాగిచ్చేసాను. అప్పటికి వాళ్ళు అంటున్నారు ఎక్కువ తినకు కడుపులో నొప్పి వస్తానని. మనకి ఇదే ఫస్ట్ టైం అయినా సరే ఇంకా లాగిచ్చేసామన్నమాట. నేనే బాగా ఎక్కువ తిన్నాను. ఇంకా మిగతా వాళ్ళు కూడా తిన్నారులేండి నేను తిన్నానని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.